హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని నేను కేక్ ప్రిపేర్ చేశాను. ఫుల్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో ఏంటంటే నేను whipping cream apply చేశాను. అది నేను చేసిన మిస్టేక్ ఏంటి, నేను ఏ ప్రాసెస్లో చేశాను అనేది చూస్తారని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అందరి ఇంట్లోని ఎలక్ట్రిక్ బ్లెండర్ అనేది ఉండదు కాబట్టి విస్కర్తో ఎలా చేయాలి, ఏంటి, whipping cream ఎలా అప్లై చేయాలి కేక్ పైన అనేది కూడా ఈ వీడియోలో చూడండి. బ్లెండర్ యూజ్ చేస్తే ఎంత క్రీమీ స్ట్రక్చర్ వస్తుందో అదే విస్కర్ యూజ్ చేసినా కూడా అదే క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. ఆ ప్రాసెస్ ఏంటో చూసేసేయండి. ఇక్కడ నేను బౌల్ తీసుకున్నాను. మీరు స్టీల్ లేదా ప్లాస్టిక్ బౌల్ తీసుకోండి. ఇదే నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ అండి. ప్లాస్టిక్ తీసుకుంటే బాగుండు. నేను ఇక్కడ whipping cream వేసిన తర్వాత 100 ml cold milk add చేశాను. 10 మినిట్స్ ఇలా నేను ఒక బౌల్లోని ఐస్ క్యూబ్స్ వేసి ఈ క్రీమ్ అనేది కలిపేసి చక్కగా పక్కన పెట్టుకున్నానండి. 10 మినిట్స్ అయిన తర్వాత విప్పింగ్ క్రీమ్ని నేను విస్కర్తో కలపడం స్టార్ట్ చేశానండి. ఆల్మోస్ట్ నేను 15 టు 20 మినిట్స్ విస్కర్తో ఇలాగా బ్లెండ్ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆల్రెడీ నేను ఫస్ట్ టాపిక్లోనే చెప్పేశాను, గాజు బౌల్ తీసుకోవడమే నేను చేసిన పెద్ద మిస్టేక్ అండి. నేను గాజు బౌల్లో నుంచి తీసేసి క్రీమ్ని స్టీల్ బౌల్లో వేసుకున్నానండి. వేసి విప్పింగ్ క్రీమ్ని బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత కొంచెం క్రీమీ స్ట్రక్చర్ వచ్చిందండి. అలా రాగానే వెంటనే మళ్ళీ గాజు బౌల్లో వేసేసాను. గాజు బౌల్లో వేసేసి నెక్స్ట్ గిన్నెలోని ఐస్ క్యూబ్స్ వేసి అలానే ఉంచాను కేక్ మీద పెట్టేంత వరకు ఆ క్రీమ్ని. ఇక్కడ కేక్ని 2 లేయర్స్ కింద కట్ చేసి షుగర్ సిరప్ని యాడ్ చేస్తున్నాను. ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న విప్పింగ్ క్రీమ్ని ఈ లేయర్స్ పైన అప్లై చేస్తున్నానండి. వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా whipping cream వేసుకుంటూ చక్కగా మొత్తానికి కూడా అప్లై చేసేసాను. యాక్చువల్గా ఇక్కడ క్రీమ్ అనేది త్వరగా మెల్ట్ అయిపోతుంది, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి నేను ఏసీ ఆన్ చేసి ఏసీ రూమ్లోని ఈ whipping cream అనేది అప్లై చేస్తున్నాను. మా పిల్లలు ఎప్పటి నుంచో నన్ను విప్పింగ్ క్రీమ్తోని కేక్ చేయమని అడుగుతున్నారండి. అందుకని చెప్పేసి నేను whipping cream apply చేసి కేక్ ప్రిపేర్ చేశాను. అంతేగాని నేను ప్రొఫెషనల్గా అయితే ఏమీ ప్రిపేర్ చేయలేదండి. నాకు తెలిసినంత వరకు కొన్ని కొన్ని వీడియోస్ చూసి నేను ఇన్స్ట్రక్షన్ ఫాలో అవి చేశానండి. ఈ కేక్ పైన whipping cream apply చేస్తున్నంతసేపు ఏదో తెలియని ఒక హ్యాపీ అండి, నేను కూడా చేయగలుగుతున్నాను అని చెప్పేసి. లిటరల్గా చెప్పాలంటే అంత హ్యాపీ అనిపించింది నాకు. నిజంగా కేక్ బేక్ చేసే వాళ్ళందరూ కూడా రియల్గా చాలా చాలా గ్రేట్ అనే చెప్పొచ్చండి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ప్రొఫెషనల్లో వాళ్ళందరూ కూడా గ్రేట్ అనే చెప్తాను నేను. ఫైనల్గా కేక్కి whipping cream apply చేసిన తర్వాత చెరీస్తోని డెకరేషన్ చేశానండి, అవుట్లుక్ అనేది బాగుండాలని చెప్పి. ఈ కేక్ని 15 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తిన్నామండి. కూలింగ్ కేక్లా ఉంది. లిటరల్గా చెప్పాలంటే షాప్లో అంత టేస్ట్ అయితే కాదు కానీ బట్ ఇంట్లో చేసుకుంటే ఓకే, బాగానే ఉంది, పర్వాలేదని చెప్పొచ్చు. అయితే మీకు ఈ వీడియో నచ్చిందా? ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.